ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో ఎలక్షన్ కోడ్ రానుంది. మరి ఈ ఎలక్షన్ కోడ్ వలన DYEO, DL, JL, CDPO ఇటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వీటికి ఏమైనా సరే వాయిదా పడే అవకాశం ఉందా? ముఖ్యంగా ఈ DYEO, DL, JL వారు చూడండి ఒకసారి, ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటికి వాయిదా పడే అవకాశం లేదు. ఎందుకంటే ఆఫ్టర్ ఎలక్షన్సే ఈ యొక్క ఎగ్జామ్ డేట్స్ ఇవ్వడం జరిగింది ప్రిలిమినరీ. సో అందువలన ఎలక్షన్స్ ఈ యొక్క ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి ఎలాంటి ఆటంకాలు ఉండవు కనుక మీరు ఎప్పటి నుంచే ఒక ప్రీ ప్లాన్డ్గా చేసుకోవాలి. అందుకే DYEO, JL, DL వారు ఈ వీడియో చివరి వరకు చూడండి. మరి ఎలక్షన్ కోడ్ వస్తే గ్రూప్ 2, గ్రూప్ 1 పైన కొంత ప్రభావం పడే అవకాశం ఉంటుంది. దాన్ని మరొక వీడియోలో చేద్దాం. ముందుగా ఈ JL కానివ్వండి, DL కానివ్వండి, మెయిన్గా డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ కానివ్వండి, ఈ ఉద్యోగాన్ని డిసైడ్ చేసేది ఏదైనా ఉందంటే అది ప్రిలిమినరీ ఎగ్జామినేషన్. ఖచ్చితంగా చెప్పొచ్చండి, ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటే జనరల్ స్టడీస్ మాత్రమే మీకు ఉద్యోగం డిసైడ్ చేస్తుంది. ఎందుకంటారా, ఒక విషయం, ఈరోజు డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్కి పీజీ క్వాలిఫికేషన్ ఇచ్చారు. మరి పీజీ క్వాలిఫికేషన్తో చాలామంది ఉంటారు. ఎందుకంటే ఒకప్పుడు అనేది పీజీ అనేది తక్కువ, కానీ ఇప్పుడు అందరూ కూడా పీజీ చేస్తున్నారు. మరి అదేవిధంగా టీచర్స్ కానివ్వండి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ పోటీదారుగా ఉన్నారు. అలాంటప్పుడు చాలా ఎక్కువ ప్రిలిమ్స్ పోటీ ఉంటుంది. మరి పోస్టులు ఎన్ని? 38, సపోజ్ 40, 40 ఇంటూ 50, 2000 మంది. అంటే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి ఇంతమందిలో సుమారు 1,00,000కు పైగా అప్లికేషన్లు వెళ్తాయి. 2000 మందినే తీస్తారు. అది కూడా కేవలం general studies. So general studies మాత్రమే ప్రిలిమ్స్ ఉంటుంది. మరి మెయిన్స్కి వెళ్దాం. ఈ 2000 మందిలో 38 పోస్టులకి మెయిన్స్లో కూడా 3 పేపర్లు ఉంటాయి. మెయిన్ క్రియాశీలకమైనది జనరల్ స్టడీస్. ఎందుకంటే NCF 2005 కానివ్వండి, RTI right to free and compulsory education act 2009 కానివ్వండి, మరి నూతన జాతీయ విద్యా విధానం, ఇవన్నీ కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు పిన్ డ్రాప్లో చేతి వేల మీద చదివేయగలరు 2 పేపర్లను కూడా. అది పెద్ద కష్టం కాదు. కానీ జనరల్ స్టడీసే మళ్ళీ డిసైడ్ చేస్తుంది. మరి అదేవిధంగా degree lecturer, JL, PL subject ఓరియంటెడ్లో ఉన్న వాళ్ళు అందరూ సమానంగా స్కోర్ చేస్తారు. జనరల్ స్టడీస్ ఎవరైతే హార్డ్గా చదువుతారో, గ్రూప్ 1 గ్రూప్ 2 స్థాయిలో చదువుతారో వాళ్ళే సక్సెస్ అవుతారు. అందుకే దీనికోసం మనం స్పెషల్ బ్యాచ్ వేసాం. కేవలం ఈ డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ కానివ్వండి, JL కానివ్వండి, DL, PL, ఈ APPSC GS కోసం ఒక ప్రత్యేకమైన స్పెషల్ బ్యాచ్ వేసాం. ఏ ఎగ్జామ్ అయితే ఏ డేట్ అవుతుందో ఆ డేట్ ముందు వరకు, ఇప్పుడు DYEO April 13, April 12 వరకు కూడా నీకు కోచింగ్ ఉంటుంది. అలాగనే 1 year validity ఉంటుంది. మరి ఎలా సార్ ఇదంటే ఏమీ లేదు సార్, మిమ్మల్ని రోజు చదివించే ప్రణాళిక, లైవ్ క్లాస్ ఉంటుంది. ఆ క్లాస్ మీరు వినకపోతే రికార్డ్ అవుతుంది. రోజులో 4 గంటల వరకు క్లాస్ ఉంటుంది. అది కూడా టైం వేస్ట్ లేకుండా, సుత్తి లేకుండా. ఎందుకంటే దీన్ని ప్రిపేర్ అయిన అందరూ చాలా పెద్దవాళ్ళు కనుక ఇలా సుత్తి లేకుండా ఎనాలిసిస్ చేస్తాం. సో ఆ ఎనాలిసిస్లో వేస్ట్ మ్యాటర్ ఉండదు. మీరు చదివేటప్పుడు మీకు ఒకసారి రీకాల్ అవుతుంది.
మీరు చదవడానికి ముందు ఒకసారి అనాలిసిస్ చేస్తాం, క్లాస్ చెప్తాం కనుక మీరు చదివేటప్పుడు ఈజీ అవుతుంది. ఆ మెటీరియల్ కూడా మనమే పెడతాం. మరి ఎలాంటి మెటీరియల్ అంటే ఎన్ని గ్రంథాలు అయితే ఉన్నాయో అన్నింటిలో ఉన్న మొత్తం సమాచారం ఉండే విధంగా ఒక పుస్తకం తయారు చేస్తున్నాం. అలా ప్రతిదానికి ఒకటి, హిస్టరీ, పాలిటీ, ఎకానమీ అన్నింటికి కూడా, అది కూడా గ్రూప్ 1 స్థాయి. సో మంచి మెటీరియల్, అప్డేటెడ్ మెటీరియల్, కరెంట్ డేటాతో కూడిన మెటీరియల్, 2024 కరెంట్ ఏదైతే ఉందో ఇవన్నీ కలిపిన మెటీరియల్ ఒక మెటీరియల్. సో క్లాస్ అవుతుంది, లైవ్ క్లాసు, ఈజీగా మీకు చదవడానికి ముందే మేము ప్రిపేర్ చేస్తాం. మెటీరియల్ చదువుతారు, సాయంత్రం 2 ఎగ్జామ్స్ రాస్తారు, డైలీ 2 ఎగ్జామ్స్. సో ఇలా అప్ టు ఎగ్జామ్, DL అనుకోండి, DL ముందు వరకు, అది ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేసినా సరే అప్పటి వరకు ఉంటుంది. ఇలా మీకు ప్రిలిమ్స్ని 2-3 టైమ్స్ రివిజన్ చేస్తాం. డైలీ టెస్ట్లు ఉంటాయి, వీక్లీ టెస్ట్. సపోజ్కి ఈ వారం వల్ల చదివిన దానిపైన వారంలో ఒకరోజు రివిజన్ చేయించి, రివిజన్ లేకపోతే చాలా కష్టం. మీరు ఎంత చదివినా రివిజన్ ఉండాలి. అంటే ఇది ఒక మెథడ్ అండి. మీకు మీరు చదువుకోవాలంటే చాలా కష్టం కనుక మీకోసం గ్రూప్ 1, గ్రూప్ 2 ఆఫీసర్స్, మరి ఆర్కే సార్ గ్రూప్ 1 ఆఫీసర్, మరి అదేవిధంగా మన టీం అందరం కూడా ఒక మంచి ప్లాన్ మీద వచ్చాం. ఈ ప్లాన్ ఏంటంటే మిమ్మల్ని చదివించే ప్రణాళిక. ఆ వీకల్లా చదివింది వీక్లీ గ్రాండ్ టెస్ట్ పెడతాం, దాన్ని మళ్ళీ ఫైనల్ గ్రాండ్ టెస్ట్ అంటే subject grand test, ancient history ఏంది, ఏన్షియంట్ హిస్టరీ మొత్తం ఒక గ్రాండ్ టెస్ట్, మిడివల్ హిస్టరీ మొత్తం ఒక గ్రాండ్ టెస్ట్, మళ్ళీ చదువుతావు. ఇలా నువ్వు చదివిందే 4-5 సార్లు రివిజన్ చేసే విధంగా మేమే ప్లాన్ వేస్తున్నామండి. డిస్క్రిప్షన్లో App link పెడతాం. 3000 మాత్రమే కోర్సు పెట్టాం. ఇంకో విషయం, 2 డేస్ తర్వాత సంక్రాంతి తర్వాత మనకి గూగుల్ పాలసీ ప్రకారం 28% అదనపు ఛార్జీలు పడుతున్నాయి. 5000 పైన కోర్సు అయిపోతుంది. ఎవరైనా తీసుకుంటే సంక్రాంతి లోపు తీసుకోండి. మీరు వాట్సాప్లో నా నెంబర్కి హాయ్ అని పెట్టండి, లేదా డిస్క్రిప్షన్లో పెడతాను 9491601342. మరొకసారి రాసుకోండి, 9491601342కి మీరు పెడితే మీకు ఆ ప్రిపరేషన్ మెదడు పంపిస్తాం. ఏ రోజు ఏ లెసన్ ఉంటుంది అన్నీ కూడా పంపిస్తాం. దాన్ని ఫాలో అయ్యి మీరు డైలీ లైవ్ హాజరవుతారు ఉదయం 8:30 లోపు. అలాగే ఎంప్లాయీస్ కోసం మెయిన్ అండి, ఉదయం 8:30 లోపు క్లాస్ ఉంటుంది ఒక సెషన్, మరి సాయంత్రం 7 నుంచి 10 వరకు ఉంటుంది. అలాగే హాలిడేస్లో ఎక్కువ టైం ఉంటుంది. ఇలా మీకు ఎగ్జామ్ వరకు కూడా మిమ్మల్ని చదివించే ప్రణాళిక అండి. అందువల్ల ఇక్కడ ఏంటంటే మేము పెర్ఫెక్ట్గా మంచి కాన్సెప్ట్ చెప్పే గొప్ప లెక్చర్స్ కాకపోవచ్చేమో కానీ మెదడు చాలా మంచిది. ఎందుకంటే మెదడు అనేది మీకు చదివించే ప్రణాళిక. రివిజన్ చేస్తాము, టెస్టులు పెడతాము, మీతో చేస్తాము, గైడెన్స్ ఇస్తాము. సో ఏ పుస్తకాలు చదవాలో మీరు అక్కర్లేదు. మార్కెట్లో పుస్తకాలు కొనుక్కుంటేనే 30-40 వేలు అవుతాయండి. సో ఏ పుస్తకం అక్కర్లేదు, మొత్తం మెటీరియల్ మీ యాప్లో పెడతాం. సో కేవలం 3000 రూపాయలకి ఈ కోర్సు పెట్టాం. ఓకే, మరి ఇందులో మనకి చూసినట్టయితే ప్రధానంగా చూడండి సార్, జనరల్ స్టడీస్లో మీరు ప్రధానంగా ఇబ్బంది పడేది కరెంట్ డేటా లింక్ అండి. ఎన్ని పుస్తకాలు చదవండి, ఈరోజు మార్కెట్లో బుక్ కొన్నారనుకోండి, అది ఎప్పుడో జూన్కో జూలైకో అప్డేట్ అయింది. మరి ఇప్పుడు వరకు కరెంట్ అఫైర్ ఎగ్జామ్ ముందు వరకు కరెంట్ డేటా అనేది ఎకానమీ, పాలిటీ, మరి అదేవిధంగా చూసుకున్నట్టయితే సైన్స్ అండ్ టెక్నాలజీ అప్డేట్స్ అనేవి మీకు ఎలా వస్తాయి? ఎగ్జామ్ ముందు వరకు అప్డేట్స్ ఇవ్వడం ఇంపార్టెంట్. సో అలా ఇస్తాం. ఇంకోటి స్మార్ట్ నోట్స్. ఇప్పుడు మనకి బుక్ ఉందండి, 1000-1200 పేజీలు వస్తున్నాయి ఒకటి. అవి ఎంత చదివి ఎగ్జామ్లో నువ్వు ఇవన్నీ చదివి, సపోజ్కి మన మార్కెట్లో ఒక బుక్ ఉంది ఇండియన్ హిస్టరీ, అదంతా చదివి నువ్వు ఎగ్జామ్లో రాయగలవా?
అందుకే మన నోట్స్ ఎలా ఉంటుందంటే చదవడానికి ఈజీగా ఉంటుంది. రెండవది స్మార్ట్ నోట్స్ పెడుతున్నాం. అంటే నువ్వు ఆ బుక్కల్లా చదివే బదులు కొంత స్మార్ట్ నోట్స్ పెట్టి దానిలోనే 70 to 80% bits వచ్చే విధంగా అది చదివేస్తాం, ఇది చదివేస్తాం. అంటే ఇంపార్టెంట్ ఎక్కడైతే ఏపీపీఎస్సి వాడు బిట్స్ అనేవి తయారు చేసేస్తున్నాడో ఎక్కువగా ఎలాంటి బిట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయో ఇవన్నీ క్రోడీకరించి నువ్వు ఎక్కడైతే కన్ఫ్యూజ్ అవుతున్నావో చార్ట్ల రూపంలో వేసి స్మార్ట్ నోట్స్ కూడా ఇస్తాం. అర్థమైందండి? ఇన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. స్మార్ట్ నోట్స్ ఇస్తాం. మరి అదేవిధంగా చూస్తే ఎగ్జామ్ వరకు కరెంట్ అప్డేట్ ఇస్తాం. మరి ఇన్ని రకాలుగా డైలీ మీతో ఇంటరాక్ట్ అవుతాం. మీకు ఏ డౌట్ ఉన్నా లైవ్లో, ప్రతి లైవ్లో కూడా మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోవచ్చు. సో మరి ముఖ్యంగా చెప్పాను సార్, DYEO కానివ్వండి, DL, JL, polytechnic lecturer, ఇటువంటి ఏపీపీఎస్సీ జనరల్ స్టడీస్ ఏదైనా కానివ్వండి, ఏపీపీఎస్సీ జనరల్ స్టడీస్కి ఈ కోర్సు మేము లాంచ్ చేస్తాం. ఈ కోర్సు కావాలనుకున్న వారు ఈ నెంబర్కి పెట్టండి. ఇంకో విషయం, ఒకే ఒకసారి అవకాశం వస్తుందండి. ఈ అవకాశాల్లో నాకేముందిలే, నేను ఇంతకుముందు చదివాను, నేను చదువుకోగలను అనుకోవచ్చు, ఓకే, కాన్ఫిడెంట్ ఉండొచ్చు. కానీ ఒకటి, ఈరోజు బిట్ స్టైల్ మారింది, పోటీ పెరిగింది, అందరూ పీజీ చేస్తున్నారు, ప్రతి ఒక్కరూ చదువుతున్నారు, అందరూ ఇంత చదివి నువ్వు కానీ నీకు పేపర్ 2 పేపర్ 3 పైన మంచి కమాండింగ్ ఉండొచ్చు, డిఎల్లో నీ సబ్జెక్ట్ పైన కమాండ్ ఉండొచ్చు, కానీ జనరల్ స్టడీస్ చాలా కష్టం. ఈరోజు పేపర్ ప్యాటర్న్ మారింది, ఒకప్పుడు స్థాయి కాదు. అందువలన ఇలాంటి ఆఫీసర్స్ మీకు అందుబాటులో ఉండి డైలీ టచ్లో ఉండి మీకు ఒక మెదడు ఇచ్చేటప్పుడు 3000 రూపాయలు పెద్ద కష్టం కాదు కనుక మీరు ఈ కోర్సు తీసుకుంటే మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి కానీ నష్టం అయితే ఉండదు. అది గుర్తుంచుకోండి. ఒకటేసారి పోటీ ఎక్కువ ఉంది, పేపర్ కాఠిన్యత పెరిగింది, మీకు మీరు చదవగలరు. ఎందుకంటే ఆల్రెడీ ఉద్యోగాలు సాధించిన వాళ్ళు కానివ్వండి, ఇంతవరకు ఎన్నో రకాల అన్నీ దాటుకొని వచ్చారు కనుక. కానీ ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం ట్రెండ్ మారింది, పేపర్ సెట్టింగ్ మారింది. నీకు నువ్వు రాత్రి ప్రతిరోజు చదివిన దానిపైన 2 టెస్టులు తయారు చేసుకోలేవు, మేము ఇస్తాం. అప్డేట్ నువ్వు చేసుకోలేవు, మేము ఇస్తాం. స్మార్ట్ నోట్స్ నువ్వు రాసుకోలేవు, మేము ఇస్తాం. నువ్వు చేయాల్సిన పని ఓన్లీ చదవడం మాత్రమే. అందువలన అవకాశం వచ్చేటప్పుడు ఎట్టి పరిస్థితిలో దుర్వినియోగం చేసుకోకండి. ఒక మంచి అవకాశం, 38 DYEO పోస్టులు, JL, DL, ఈ పోస్టుల్లో మీరు అనుకున్న లక్ష్యం సాధిస్తే అద్భుతమైన జీవితం ఉంటుంది. అది మీకు ఎలాగైనా తెలుసు, నేను చెప్పవసరం లేదు. ఇంకోటి, ఒక అవకాశాన్ని మనం ఈ వచ్చిన అవకాశాన్ని మనం వదులుకుంటే దశాబ్దపు కాలం వెయిట్ చేయాలి, అది గుర్తుంచుకోండి. ఎందుకంటే 20 సంవత్సరాల క్రితం ఇచ్చారండి DYEO notification. ఇప్పుడు మీరు ఎందుకు ఈ 3000 కట్టడం, మనం పుస్తకాలు కొంచెం చదివచ్చు అనుకోవచ్చు, కానీ మీరు పుస్తకాలు కట్టిన అమౌంట్లో సగం కూడా అవ్వదండి 3000 రూపాయలు. దీన్ని మీరు జెరాక్స్ షాప్ దగ్గరికి వెళ్ళి స్పైరల్ బైండింగ్ చేసుకోవచ్చు, అదే చదవండి చాలు, ఇంకేం అక్కర్లేదు. ఎందుకు నేను చెప్తున్నానంటే మీరు ఎలాంటి బుక్స్ చూడండి, అన్ని బుక్స్లో ఏ బుక్లోనే ఒకే మ్యాటర్ అండి, కానీ ఒక క్రోడీకరించి ఉండడం కష్టం. అన్నింటిలో ఉన్న మ్యాటర్లా మనం అప్డేట్ చేస్తున్నాం, కరెంట్ డేటా లింక్ పెడుతున్నాం. ఎందుకంటే మేము గ్రూప్ 1 ప్రిపరేషన్లో ఉన్నాం కనుక ఇవన్నీ చేయగలుగుతున్నాం. ఓకేనండి. మరి ఈ సంక్రాంతి నుంచి మీరు మరి పండగ ఎలాగా 3 రోజులు ఉంటుంది, అయినప్పటికీ మనకు షెడ్యూల్ అయితే ఉంది. ఈ పండగ అయిన తర్వాత సీరియస్గా స్టార్ట్ చేయండి, మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించండి. మీ యొక్క లక్ష్యం సాధనలో మన RS Reddy institute సంస్థ మా భాగస్వామ్యాన్ని మీకు అందిస్తుంది. మరి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. జై హింద్.